Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట నలభై ఒకటో భాగం. ఆ మాటలన్నీ విన్నా ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్ ఒక్కొక్క రకంగా మారిపోతూ ఉంటే మీనా గారు, మహేష్ గారు మాత్రం కోపంతో ఊగిపోతూ ఒక్కసారిగా పైకి లేవగానే మాధవి గారు షాక్ నుంచి తెలుసు తేరుకొని ఎవరే ఈ అభి అంటూ మిత్రని కొట్టడానికి తన రెక్క పట్టుకొని చెయ్యెత్తేలోపు అభి మిత్రని తన బాహువుల్లో బంధించి నేనే ఆ అభి అని ఎర్రబడిన కళ్ళతో అన్నాడు. ఏంటి అంటూ ఈసారి రుద్ర కుటుంబం మొత్తం షాక్ అయ్యి యాక్సెప్ట్ రుద్రశక్తి, మీరిద్దరు ఎప్పుడు ప్రేమించుకున్నారా? ఇది ఎప్పటి నుంచి జరిగింది? ఎప్పుడు ఈ వింత జరిగింది? ఇది ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, రెండు రోజుల నుంచే కదా నీ ఆఫీస్లో వర్క్ చేస్తుంది, మరి మరి అని సురేష్ గారు అయోమయంగా మొహం పెట్టి నసుగుతూ ఉంటే అభి సీరియస్గా ఇద్దరి వైపు చూసి చూస్తూ మీ రుద్ర పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు ముందు నాతోనే మాట్లాడాడు అని అప్పటి నుంచి జరిగింది మొత్తం చెప్పి అలా మీ అమ్మాయికి నేను పూర్తిగా సరెండర్ అయిపోయాను. తనని తప్ప మరొకరిని నా భార్యగా నా ఊహల్లో కూడా ఊహించుకోలేను. ముందు మీరు ఏం జరిగిందో తెలుసుకొని ఆ తర్వాత ఆడపిల్ల మీద చేయి చేసుకోవటం అలవాటు చేసుకోండి. ఏం తెలుసుకోకుండా ఏదో తప్పు చేసిందని మీకు మీరే భ్రమపడి అలా చేయటం చాలా పెద్ద తప్పు అని సీరియస్ అయ్యాడు. మాధవి గారు సిగ్గుతో తలదించుకుంటే వాళ్ళకంటే తెలియదు కానీ నాకు తెలుసు కదరా అని మీనా గారు పళ్ళు నూరుతూ ఒక్కో అడుగు వేస్తూ ఉంటే అభి మిత్రని వదిలి వదిలి సారీ మమ్మీ, ఏదో సరదాగా అన్నాను కానీ కావాలని కాదు, ప్లీజ్ మమ్మీ వదిలే, ఇంతమంది ముందు నువ్వు నీ కొడుకు పరువు తీస్తావా అని ఏడుపు మొహంతో అంటూ ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ ఉంటే మీనా గారు చీర కొంగు నడుము దగ్గర దోపి పరువు కాదురా తోలు తీస్తా అని అభి దగ్గరికి పరుగులాంటినే నడకతో వెళ్తూ ఉంటే అభి ఆవిడికి అందకుండా పరిగెడుతున్నాడు. రే ఆగరా అని ప్రమిద వైపు చూస్తూ వాడిని పట్టుకోవే, ఈరోజు వాడు చెప్పిన అబద్ధాలన్నిటికీ లెక్క తేల్చాలి. మీరేంటండి అలాగే కూర్చున్నారు, మీ బదులు మీరు తీర్చుకోరా అని కసిగా మహేష్ గారి వైపు చూస్తూ అడగగానే మహేష్ గారు కోపంగా అభి వైపు చూస్తూ ఎందుకు తీర్చుకోను అని అభి వెనక పడుతున్నారు పట్టుకోవటానికి ట్రై చేస్తూ. అభి నవ్వుతూ పరిగెడుతూనే sorry mummy, sorry daddy, please నన్ను వదిలేయండి అని ఆ హాల్ మొత్తం తిరుగుతూ ఉంటే అందరూ నవ్వుతూ చూస్తూ ఉన్నారు. మాధవి గారు, సురేష్ గారు మాత్రం గుడ్లు బయటికి వచ్చేలా చూస్తూ ఉంటే మిత్ర అభిని ఆ యాంగిల్లో మొదటిసారి చూడటంతో రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఆగు బావా పరిగెత్తకు అని ప్రమి ప్రమిద అభిని పడి పట్టుకోవటానికి పరిగెడుతూ ఉంటే, ఏరా నేను నీ పెళ్లికి ఒప్పుకోలేదా? నాన్నగారితో నీ కొడుకా నా కొడుకా అని ఎదురు మాట్లాడానా? పైగా పెళ్లి చూపులకి మా మీద ఒట్టు వేయించుకొని మరీ ఒప్పించావా? నువ్వు కదరా వీటన్నిటికి రివర్స్ చేసింది, నువ్వే కదరా మమ్మల్ని బలవంతంగా ఈ పెళ్లి చూపులకి ఒప్పించింది. ఇప్పటి వరకు మిత్ర కావాలని నిన్ను వలలో వేసుకుందేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ ఫోన్ రికార్డింగ్ విన్నాక అర్థమైంది నువ్వే తనని మాయ చేసి వలలో వేసుకున్నావని. ఆగరా నీ పని చెప్తాను అని అంతమందిలో కూడా ఇంట్లో ఎలా ప్రవర్తిస్తారో అలానే ప్రవర్తిస్తూ ఐదు నిమిషాల తర్వాత ఆయాసం వచ్చి మీనా గారు మోకాళ్ళ మీద వంగగానే మహేష్ గారు కూడా ఆవిడ భుజం మీద చుట్టూ చేయి వేసి, ఎక్కడికి వెళ్ళినా తిరిగి వాడు ఇంటికి రావాల్సిందే మీనా, ఇంటి దగ్గర చూసుకుందాం పద అని మీనా గారిని తీసుకుని సోఫాలో కూర్చోబెట్టగానే ప్రమిద మాత్రం వదలకుండా, ఇంటి వరకు ఎందుకు మావయ్య, నేను పట్టుకుని అప్పజెప్తాను కదా అని మిత్ర వైపు చూస్తూ, నువ్వు నీ బదులు తీర్చుకోవా అక్క అని అడిగింది. నాది అయిపోయింది, ఇక మీదే అని మొహం తిప్పేసి అంది మిత్ర. అదంతా చూస్తున్న పెద్దవాళ్ళు పిల్లల అల్లరికి నవ్వుకుంటూ ఉంటే ఐదు నిమిషాల తర్వాత ప్రమిద అభిని పట్టుకొని తీసుకుని వచ్చి మిత్ర ఎదురుగా నిలబెట్టి, నేను అనుకుంటూనే ఉన్నాను బావ సర్ప్రైజ్ ఇలా రివర్స్ అవుతుందని. ఎంతైనా సున్నిత మనస్కురాలివి కదా, చాలా భయపడి ఉంటావు కదా అక్క బావ చేసిన పనికి అని ఆయాసంతో నవ్వుతూ అడిగింది. మిత్రకి అది భయపెట్టినంత అభి భయపెట్టిందంతా గుర్తుకు వచ్చి ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ ఉంటే అందరూ కంగారుగా తన చుట్టూ చేరేలోపు అభి కంగారుగా మిత్రని గుండెలకి హత్తుకుని, ఎందుకు ఏడుస్తున్నావు మిత్ర అని లాలనగా అడిగాడు.
మిత్ర అభి గుండెల మీద కొడుతూ దూరం జరిపి, మీ వల్లే, మీరు చేసిందే ఇదంతా. ఎంత భయపడ్డానో తెలుసా? ఒక్క క్షణం గుండె ఆగిపోయింది. ఒకసారి మీతో పెళ్ళి అని మానసికంగా అనుకున్నాక, మిమ్మల్ని నా భర్తగా ఊహించుకున్నాక మరొకరు ఎదురుగా ఇలా అలంకరించును అలంకరించుకొని కూర్చొని అబ్బాయి నచ్చాడా లేదా అని అడగటం ఏంటి? నాకంటూ ఒక మనసుంది. ఆ మనసుకి ఏ విలువ లేనట్టు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటున్నారు. నీకు తెలుసు నా గురించి, ఎవరితోనూ ధైర్యంగా చెప్పలేని నా నిస్సహాయత గురించి కూడా తెలుసు. అయినా సరే కావాలని నన్ను ఏడిపించావు. ఒకవేళ ఇక్కడ నువ్వు కాకుండా వేరొకరుండి నా మనసుకి విలువ లేకుండా బలవంతంగా నా నాతో నా చేత ఎస్ చెప్పించి పెళ్లి వరకు తీసుకువెళ్ళి ఉంటే నేనేం చెయ్యాలి అని అరిచింది. మిత్ర ఎంత భయపడిందో తన మాటల్లోనే అర్థమవుతూ ఉంటే అభి మిత్ర మొహాన్ని దోసిలిలోకి తీసుకొని, సారీ సారీ మిత్ర, ఏదో సర్ప్రైజ్ ఇద్దామని అనుకొని ఇలా చేశాను, కానీ అది ఇలా రివర్స్ అయ్యి ఇలా అవుతుందని ఊహించలేదు. ప్లీజ్ ఏడవకు అని ఓదారుస్తూ ఉన్నాడు. మిత్ర ఎంత భయపడిందో సాటి ఆడదానికి అర్థం చేసుకున్న మీనా గారికి కూడా కొంచెం బాధగా అనిపించి అభి తల మీద మొట్టి, మావాడు ఎప్పుడు అంతే మిత్ర, ఇప్పటి నుంచి నువ్వే వాడిని అదుపులో పెట్టాలి. ఇంకొకసారి ఇలాంటి తిక్క పనులు చేయకుండా గట్టిగా పనిష్మెంట్ ఇవ్వాలి. నేను ఎప్పుడు నీ వైపే ఉంటాను అని చిరునవ్వుతో అన్నారు. నేను కూడా అని మహేష్ గారు కూడా నవ్వుతూ అనటంతో, అలాగే ఆంటీ అంకుల్ అని మిత్ర అమాయకంగా అంటూ ఉంటే, ఆంటీ అంకుల్ కాదు, ఇక నుంచి అత్తయ్య మావయ్య అని పిలువు, నువ్వు ఇక నుంచి మా ఇంటి కోడలివి అని చిరునవ్వుతో అన్నారు. మమ్మీ నువ్వేనా అని అభి షాకింగ్గా అడుగుతుంటే, నేనేరా, ఇప్పటి వరకు ఈ ఇంటితో సంబంధం కలుపుకోవటం నిజంగానే నాకు ఇష్టం లేదు, కానీ మిత్రని చూశాక నాకు బాగా నచ్చేసింది. తన మాటలు, తన అమాయకత్వం చూస్తుంటే వయసులో ఉన్నప్పుడు నన్ను నేను చూసుకున్నట్టే ఉంది.
సో మిత్రని నా కోడలిగా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తున్నాను అని మిత్ర చేతిని పట్టుకొని తన వైపు లాక్కొని, ఇక చేసిన రొమాన్స్ చాలు, పద్ధతిగా పెళ్లి చూపులు మొదలు పెడదాం అనగానే అందరూ ఫక్కున నవ్వేస్తే మిత్ర సిగ్గుపడుతూ తలదించుకుంటే అభి బ్లష్ అవుతూ తల వెనక జుట్టుని చెరుపుకున్నాడు. అలా ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చున్నాక, ఇప్పుడు చెప్పు మిత్ర, మావాడు నీకు నచ్చాడా లేకపోతే పెళ్లి క్యాన్సిల్ చేసేద్దామా అని అడిగారు మీనా గారు. నాకిష్టమే అత్తయ్యా అని మిత్ర సిగ్గుపడుతూ అనగానే, మరి మాకు మరి మాకు ప్రైవసీ ఇవ్వరా అంటే ఎక్కడైనా పెళ్లి చూపుల్లో అబ్బాయి అమ్మాయి ప్రైవేట్గా వెళ్ళి వాళ్ళ ఇష్టాయిష్టాలు మాట్లాడుకొని పెళ్లి ఇష్టమో కాదో చెప్తారు కదా, ఆ ప్రాసెస్ ఇక్కడ లేదా అని అమాయకంగా మొహం పెట్టి అడిగాడు అభి. నిన్నటి వరకు అదే కాదురా చేసింది అదే కాదురా చేసింది బడుద్దాయ్ అంటూ భూపతి గారు సీరియస్ అవగానే, ఓకే ఓకే తాతయ్య, అంత సీరియస్ ఎందుకు, వదిలేయండి అని వెర్రి నవ్వు నవ్వుతూ అన్నాడు. అలా పెళ్లి చూపుల కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగిపోయి కట్న కానుకలు రూపాయి కూడా అవసరం లేదు, అమ్మాయిని కట్టుబట్టలతో పంపించినా చాలు అని ఉదార స్వభావం అభి ఫ్యామిలీ చూపించటంతో రుద్ర ఒప్పుకోకుండా మా పెట్టిపోతలు మాకు ఉంటాయి, కాదనటానికి వీల్లేదు అని ఆనంద్ గారితో చెప్పించాడు. చివరాఖరికి త్వరలో ముహూర్తం పెట్టుకుని ఎంగేజ్మెంట్ గ్రాండ్గా రుద్రనే జరిపిస్తానని చెప్పటంతో అందరూ మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారు. భూపతి గారి ఫ్యామిలీ మొత్తాన్ని భోజనం చేసి వెళ్ళమని చెప్తే భూపతి గారు అతికితే గతకతూ ఇది గట్టిగా గుర్తుంచుకోవాలి అని జరిగిన విషయాలని గుర్తు చేసుకొని కొంచెం బాధగా చెప్పి ఇక మేం బయలుదేరుతామని అన్నారు. ఇంత జరుగుతున్నా విక్రమ్ గారు పైకి నవ్వు నటించారే తప్ప మనసులో మాత్రం బాధపడుతూ ఎవరితోనూ మాట్లాడలేదు. అభి ఆఫీస్కి వెళ్తాను అని అనగానే సరే నీ ఇష్టం అంటే ప్రమిద కూడా తనతో పాటు వెళ్తానంది. అభి సీరియస్గా ప్రమిద వైపు చూస్తూ అవసరం లేదని మిత్ర వైపు చూస్తూ, మిత్ర ఫైవ్ మినిట్స్లో శారీ చేంజ్ చేసుకొని నీట్గా చుడిదారు వేసుకొని వచ్చే ఆఫీస్కి వెళ్దాం అని అన్నాడు.
రుద్ర ఒక ఐబ్రో ఎగరేసి అభి వైపు యాటిట్యూడ్గా చూస్తూ, మిత్ర ఈరోజు ఆఫీస్కి రాదు, తను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యింది, సో ఈరోజు రెస్ట్, ఇక నువ్వు వెళ్ళు అభి అని అన్నాడు. అదేంటది, తను వర్క్ చేసేది నా కంపెనీలో, నేను లీవ్ ఇవ్వాలి, కానీ నువ్వు చెప్పకూడదు. నేను మిత్రకి లీవ్ ఇవ్వాలి అనుకోవటం లేదు, మిత్ర తప్పకుండా ఆఫీస్కి వచ్చి తీరాలి అని పంతంగా అన్నాడు. అభి మాటలకి మహేష్ గారు వీపు మీద దెబ్బ తేలేలా కొట్టి, కోడలి పిల్లని అప్పుడే కంట్రోల్ చేయాలని చూడకు అని ఉరిమి చూస్తూ చెప్పి, నువ్వు వెళ్ళే ఆఫీస్కి నువ్వు వెళ్తే ఆఫీస్కి వెళ్ళు, నువ్వు చేసిన పనికి తను ఎంత భయపడి ఉంటుంది, మరి ఇప్పుడు రెస్ట్ తీసుకోవద్దా అని అరిచారు. అభి ఏడుపు మొహంతో, అందరూ దాని పార్టీ అయితే మరి నా పార్టీ ఎవరుంటారు అని అడిగాడు. అందరూ మొహాలు తిప్పేస్తే నేనున్నా అని మహి చేయి పైకెత్తగానే అందరూ సీరియస్గా ఒక లుక్ ఇచ్చారు. మహి హిహిహి అని వెర్రి నవ్వు నవ్వుతూ, అంటే అది ప్రేమించిన అమ్మాయికి దూరంగా ఉండటం కొంచెం కష్టం కదా, అందుకే అభి మాటలతో ఏకీభవిస్తున్నాను అని అన్నాడు. మంజుల గారు కళ్ళు పెద్దవి చేసి, అంటే ఏంట్రా నువ్వు కూడా ఎవరో అమ్మాయిని ప్రేమించావనే కదా, ఎవరు ఆ అమ్మాయి అని ముందుకు కదిలితే శరత్ గారు ఆవిడ చేతులు పట్టుకుని, అందరూ వెళ్ళిపోయాక మాట్లాడుకుందాం అని పళ్ళు బిగబెట్టి మహి వైపు కోపంగా చూస్తూ అన్నారు. చూసారా, నా బాధ మహి అర్థం చేసుకున్నాడు, కానీ మీరెవ్వరూ అర్థం చేసుకోలేదు అని మొహం ముడిచి అంటూ ఉంటే మిత్ర సీరియస్గా అభి వైపు చూస్తూ, నాకు ఈరోజు ఆఫీస్కి రావాలని లేదు అభి గారు, ఖచ్చితంగా ఆఫీస్కి రావాలని అంటే మాత్రం నేను రిజైన్ చేసేస్తాను, ఎంత మనీ కావాలంటే అంత మనీ బావ కడతారు, ఏం బావా కడతావు కదా అని రుద్ర వైపు చూస్తూ అడిగింది మిత్ర. తప్పకుండా మిత్ర అని సైడ్ స్మైల్తో అనగానే అభి సీరియస్గా మొహం పెట్టి, అవసరం లేదు, నువ్వు రెస్ట్ తీసుకొని రేపు నిదానంగా ఆఫీస్కి వచ్చేయ్ అని హుందాగా అన్నట్టు రెండు పాకెట్స్లో రెండు ప్యాంట్ పాకెట్స్లో చేతులు పెట్టి యాటిట్యూడ్గా చెప్పినట్టు చెప్పగానే రుద్ర ఒక ఐబ్రో ఎగరేసి యాటిట్యూడ్గా చూశాడు.
అభి రుద్ర యాటిట్యూడ్ చూసి మనసులోనే పళ్ళు నూరుకుంటూ నాకు టైం వస్తుంది అనుకుని వెళ్ళిపోతే అభి వెనకే నవ్వుకుంటూ వెళ్ళిపోయారు మిగిలిన వాళ్ళు. అందరూ వెళ్ళిపోయాక మిత్ర నార్మల్ డ్రెస్లోకి మారిపోయి తన రూమ్లోకి వెళ్తే రుద్ర శక్తి ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవ్వటానికి వెళ్ళిపోతే వేణు నవ్వుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతే సమన్వి బాగా అయ్యిందా అని మహీని వెక్కిరించి మరీ కాలేజ్కి రెడీ అవ్వటానికి వెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళు మాత్రం మహీని రౌండప్ చేసి, ఎవర్రా ఆ అమ్మాయి, ఎప్పటి నుంచి పరిచయం, ఎప్పటి నుంచి ప్రేమించుకుంటున్నారు, మాకు చెప్పలేదేంటి, లేకపోతే మాకు చెప్పాల్సిన అవసరం లేదు అనుకున్నావా, ఇంతకీ మిడ్డీలు వేసుకునే పిల్లని ప్రేమించావా, చీరలు కట్టే పిల్లని ప్రేమించావా అని మంజుల గారు సీరియస్గా చేతులు కట్టుకుని రౌండ్గా తిరుగుతూ అడిగారు మహి చుట్టూ. Thank you for listening and please like, share, comment and subscribe.